అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. పార్లమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ Waqf బిల్లును ప్రవేశపెట్టింది. దాని మీద చర్చలు జరిగినాయి. ఇప్పుడు ఆ బిల్లు పాస్ అయింది. కానీ ఇంతకు ముందు ఉన్న బిల్లు 1995లో కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చిన బిల్లు ప్రకారం ఏంటంటే, INDIA లో ఎక్కడైనా సరే ఈ Waqf board వాళ్ళు ఈ స్థలం మాది అని క్లెయిమ్ చేసుకుంటే ఇంకా ఆ స్థలం వాళ్ళది అయిపోద్ది. ఒకవేళ ఆ స్థలానికి సంబంధించి లింక్ డాక్యుమెంట్స్, సరైన డాక్యుమెంట్స్ మన దగ్గర ఉన్నా సరే ఆ స్థలం మనదే అని మనమే ప్రూవ్ చేసుకోవాలి. అది కూడా ఎక్కడ ఏ కోర్టుకి వెళ్ళకూడదు, పోలీసుల దగ్గర కాదు, Waqf board దగ్గరికి వెళ్ళాలి. ఈ స్థలం మాది అని వాళ్ళ దగ్గరే ప్రూవ్ చేసుకోవాలి. అయినా ఫైనల్ డెసిషన్ వాళ్ళదే అనమాట. వాళ్ళది మాది అన్నారంటే ఇంకా వాళ్ళదే అయిపోద్ది. అలా ఆ బిల్లు ఇంతకు ముందు ఉన్న బిల్లు ఇలా ఉంది. అది కూడా Waqf board వాళ్ళు ఎందుకు ఏర్పడారు? పేద ముస్లింలకి వాళ్ళకి ఉచిత వైద్యం, విద్య ఇలాంటి అందించడానికి ఈ స్థలాల మీద వచ్చిన డబ్బు కానీ ఇలా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడానికి Waqf board ఏర్పడింది. కానీ అలా జరగట్లేదని చాలా మంది విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఈ Waqf బిల్లు, ఇంతకు ముందున్న బిల్లు ప్రకారం ఏదైనా స్థలం మన పేరు మీద ఉన్నా, దాని మీద లింక్ డాక్యుమెంట్స్ ఉన్నా, అది ఇంతకు ముందు ఎప్పుడైనా ముస్లిమ్స్ పేరు మీద ఉంటే ఇంకా ఆ స్థలం వాళ్ళకే చెందుద్దని రూల్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. దీన్ని మారుస్తూ అమెండ్మెంట్ చేస్తూ ఇలాంటి సూపర్ పవర్స్ ఇవ్వటం తప్పు. ఇది కోర్టులోనే తేల్చుకోవాలి. ఒకవేళ ఈ స్థలం వాళ్ళదే అని క్లెయిమ్ చేసుకుంటే కోర్టులో తేల్చుకోవాలి ఎవరిది అనేది అని ఇప్పుడు కొత్తగా వచ్చిన బిల్లు చెబుతుంది. ఇప్పుడు ఈ Waqf బిల్లుకి, Waqf బోర్డుకి ఉన్న స్థలాలు లాక్కోవడానికి కాదు, వాళ్ళ స్థలం వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళదే అవుద్ది. కానీ వేరే వాళ్ళు కూడా ఇది మాది అని చెప్తే వాళ్ళది అవ్వదన్నమాట. ఇలాంటి బిల్స్ ఇప్పుడు తెస్తే ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్, వైసీపీ తరఫున మిథున్ రెడ్డి గారు పార్లమెంట్లో ఈ బిల్లుని అపోజ్ చేశారు. అంటే ఈ బిల్లుని అపోజ్ చేశారు. వైసీపీ స్టాండ్ కూడా అదే, ఇది ఈ Waqf బిల్లుని అపోజ్ చేస్తున్నారు. మరి మళ్ళీ వాళ్ళు ఏం మాట్లాడతారు? టీడీపీ మీద విమర్శలు చేస్తున్నారు, ముస్లింలను మోసం చేసింది అని. అంటే బిల్లు పెట్టిందేమో బీజేపీ, బీజేపీని ఒక్క మాట కూడా అనకుండా టీడీపీ గవర్నమెంట్ ముస్లింలను మోసం చేసింది అన్నట్టంటే ఓవరాల్గా నాకు అర్థమవుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ముస్లిమ్స్ ఓట్లు టీడీపీకి పడకూడదు అనే ఉద్దేశంతో మాట్లాడినట్టు అనిపించింది. సరే, నాకైతే ఇది పక్కన పెడితే అసలు వైసీపీ ఈ Waqf బిల్లుని అపోజ్ చేయడం కరెక్టేనా? అంటే వీళ్ళ ప్రకారం Waqf board వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఏదైనా స్థలాన్ని ఇది ఈ స్థలం మాది, అది సెక్రటేరియట్ అయినా అసెంబ్లీ అయినా ఏదైనా సరే ఈ స్థలం మాది అని వాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారంటే వాళ్ళకి ఇచ్చేయాలా? అంటే ఇలాంటి సూపర్ పవర్స్ వాళ్ళకి ఇవ్వడం కరెక్టేనా? వైసీపీ ఈ బిల్లుని ఎందుకు అపోజ్ చేస్తుంది ఇప్పుడు పెట్టిన బిల్లుని? ఒకసారి దీన్ని వైసీపీ సపోర్టర్స్ కూడా ఎలా సపోర్ట్ చేస్తారు? ఒకసారి ఆలోచించండి అందరూ. ఈ Waqf బిల్లుని అపోజ్ చేయడం, వైసీపీ అపోజ్ చేయడం కరెక్టేనా? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికీ నమస్కారం.